అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. సెంట్రల్ గవర్నమెంట్ ఇండియాకి సంబంధించినటువంటి గవర్నమెంట్ బడ్జెట్ పెట్టారు. అక్క నిర్మలా సీతారామన్ ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించి తను రికార్డుల్ని చేశారు. ఇందులో రూపాయి రాకడ ఎలా వస్తుంది, రూపాయి పోకడ ఎలా పోతుంది అనే దానికి వచ్చినప్పుడు రూపాయి రాకడ కేంద్ర ఎక్సైజ్ సుంకాల ద్వారా వస్తుంది. కేంద్ర ఎక్సైజ్ శాఖల ద్వారా మూడు పైసలు రూపాయలు రూపాయి రాకడేది. పన్నేతర రసీదులు తొమ్మిది పైసలు, కార్పొరేటర్ కార్పొరేట్ పన్ను పదిహేడు పైసలు, జిఎస్టీ మరియు ఇతర పన్నులు పద్దెనిమిది పైసలు, ఆదాయం పన్ను ఆదాయం పన్ను ఇరవై రెండు పైసలు, రుణాలు ఇతర అప్పులు ఇరవై నాలుగు పైసలు, కస్టమ్స్ కానివ్వండి, మూలధన రసీదులు ఇవి సుమారుగా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఇదేమో నాలుగు పైసలుగా ఉంది. సో దీనికి సంబంధించింది ఇది. ఇది రూపాయ రాక్కి సంబంధించి, రూపాయి పోకడకు సంబంధించి వచ్చినప్పుడు పన్నులు సుంకాలు రాష్ట్రాల వాటా వాటికి సంబంధించి ఇరవై రెండు పైసలు ఇరవై రెండు పైసలు రూపాయలు, వడ్డీ చెల్లింపులు ఇరవై పైసలు, కేంద్ర కేంద్ర ప్రభుత్వ పథకాలు పదహారు పైసలు, ఆర్థిక సంఘం ఇతర బదిలీలు ఎనిమిది పైసలు, రక్షణకు సంబంధించి ఎనిమిది పైసలు రూపాయలు, కేంద్ర ప్రాయోజిక పథకాలు ఎనిమిది పైసలు రూపాయలు, సబ్సిడీలు ఆరు పైసలు రూపాయలు, పెన్షన్లు నాలుగు పైసలు రూపాయలు, ఇతరాలు ఎనిమిది పైసలు రూపాయలు, ఇరవై రెండు శాతం సుంకాలు వీటికి సంబంధించింది. ఇది రూపాయి రాకడ రూపాయి పోకడకు సంబంధించింది ఆదాయం. సో ఇది పరిస్థితి. ఆదాయం ఇన్కమ్ సోర్స్కి సంబంధించి వచ్చినప్పుడు మళ్ళీ ప్రభుత్వానికి సంబంధించి అనేక పథకాలు, అనేక కార్యక్రమాలు చేపట్టారు. వాటికి సంబంధించిన వివరాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. సో పెద్దలారా మిత్రులారా, వివిధ ఆదాయ స్థాయిలను బట్టి స్లాబ్ రేట్లు నిర్ణయించారు. అండ్ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి సున్నా నుంచి నాలుగు లక్షలకి పన్ను లేదు. అదేవిధంగా నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలకి ఐదు శాతం ట్యాక్స్ వేశారు. ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షలకి పది శాతం ట్యాక్స్, పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకి పదిహేను శాతం పన్ను వేశారు. అదేవిధంగా పదహారు నుంచి ఇరవై లక్షలకి ఇరవై శాతం ట్యాక్స్ ఉంది. ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలకి ఇరవై ఐదు శాతం ట్యాక్స్, ఇరవై నాలుగు లక్షల కంటే ఎక్కువ ఉంటే ముప్పై శాతం పన్నులు. ఇది ట్యాక్స్కి సంబంధించింది, డైరెక్ట్ ట్యాక్స్, ట్యాక్సేషన్కి సంబంధించింది. సో ఇది పరిస్థితి అనేది తెలియజేసుకుంటున్నాను. ట్యాక్స్లు ఏ దేశ వ్యవస్థ నడవాలన్నా కూడా, ఏ దేశం అంటే not only India, ప్రపంచం ఏ దేశంలో నడవాలన్నారు ట్యాక్స్లు అనేవి చాలా ప్రధానమైనది. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ధనికులు ఎక్కువ ఆదాయం కలిగిన వాళ్ళు డైరెక్ట్ ట్యాక్స్ కడతారు. మిగతా పేదలు ఎవరైతున్నారో, పేదలనే కాదు ప్రజలందరూ కూడా ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినీళ్ళ మీద, వీటన్నిటి మీద కూడా ట్యాక్స్లు కడతారనేది తెలియజేస్తాను. నా వాడు ఇన్కమ్ ట్యాక్స్ అవేమో డైరెక్ట్ ట్యాక్స్లు, ఇవి ప్రజలు కట్టే పరోక్ష పన్నులు ఇండైరెక్ట్ ట్యాక్స్లుగా మనం చెప్పుకోక తప్పదు. ఏ ప్రభుత్వం నడవాలన్నా, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా, జీతాలు ఇవ్వాలన్నా, ఏమన్నా సంక్షేమ పథకాలు చేపట్టాలన్నా, ప్రకృతి వైపరీత్యాలు విపత్తులు సంభవించినప్పుడు తక్షణ సహాయాలు చేయాలని ఇవన్నీ ప్రజలు కట్టేటువంటి పన్నుల నుంచే ఇది ఇండియా అంటే అది ఎంత శాతం ఉందనే దాని మీద మరీ హెవీగా ఉండకుండా మరీ తక్కువగా ఉండకుండా ప్రజలు అంగీకరించే విధంగా ముందుకు పోవటం వల్ల ఉంటుంది. సో మరీ హెవీ పన్నులైన సాడు కూడా చాలా తిరుగుబాట్లు వచ్చినాయి, చాలా గొడవలైనవి మనకి చూస్తూ ఉన్నాం ప్రపంచవ్యాప్తంగా వివిధ ఆర్థిక వ్యవస్థలు మనం చూసినప్పుడు.
రాహుల్ గాంధీ బడ్జెట్ మీద బుల్లెట్ తుపాకీ తూటాలు తగిలితే బ్యాండైడ్ చేసినట్టుగా ఉన్నది. అంటే తుపాకీ తూటాన్ని తీసి సర్జరీ చేసి తుపాకీ తూటాన్ని తీసి ట్రీట్మెంట్ చేసి చికిత్స చేయటం వల్ల గాయం అవుతుంది. అట్లనే దేశంలో పేదరికం అన్నీ పోవాలంటే తగిన కార్యక్రమాలు చేపట్టాలనేది దీని సారాంశంగా మనకు కనపడుతుంది. మమతా బెనర్జీ లేకపోతే ఇతర ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నారో వీళ్ళు అటు ఢిల్లీ ఎన్నికలు, అదేవిధంగా ఢిల్లీ ఎన్నికలతో పాటుగా ఇంకొకటి బీహార్ కూడా ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మేనిఫెస్టోలో పెట్టారనేది. ఆ మధ్య మణిపూర్లో బీజేపీ ఎన్డీఏ మిత్రపక్షాలైనటువంటి అంటే తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఎక్కువ నిధులు రాలేదని వాళ్ళైతే ఆ ఏపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు. కానీ బీహార్కి సంబంధించి పెద్ద ఎత్తున నిధులు వచ్చినట్టుగా నితీష్ కుమార్ చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో అందుకోసం ఎక్కువ నిధులు పోయినట్టుగా కనపడతా ఉంది. సో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా అనేక బడ్జెట్లు పెట్టినా ప్రజల జీవితాలు మారలేదని వీళ్ళు కాంగ్రెస్ పాలిత ప్రా ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఎన్డీఏ పాలక కూటములు, ఎన్డీఏ పాలక కూటములు అధికారంలో ఉంటున్న ఇండియా కాంగ్రెస్ కూటమి ఏదైతే ఇండియా కూటమికి సంబంధించినట్టు పరస్పర దూషణలు తప్పితే ప్రజలకి వీళ్ళు ఎంత ఉద్ధరించారనేది మనం చెప్పలేం. అట్లా చెప్పాల్సి వస్తే అంటే పార్లమెంటే సర్వ సర్వోన్నతమైనది సర్వోన్నతమైనది మహా మహోన్నతమైనది. ఎందుకంటే చట్టాలు కూడా సుప్రీంకోర్టు హైకోర్టు చట్టాలు కూడా వాళ్ళే చేస్తారు కాబట్టి రాజ్యాంగం బేస్ చేసుకొని సో ప్రజలు మార్పులు చేర్పులు కోరు కోరుకుంటా కోరుకుంటారు. ఈ క్రమంలో చట్టాలు చేస్తూ ఉంటారు. అంటే పార్లమెంట్ చేసేటువంటి ఏదైనా కూడా అది సర్వోన్నతమైనది, దేశానికి అదే సుపీరియర్ సుప్రీం. సో ఈ క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా సోదరీమణులారా. సో భారత ప్రధాని మాత్రం ప్రజల జేబులో ధనరాశులు వస్తాయి, పొదుపు పెట్టుబడులు పెరుగుతాయి, వికసిత భారత్ లక్ష్య సాధనకి ఇది ఉపకరిస్తుందని చెప్తా ఉన్నారు. ఎంత మటుకు అయితే చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో రక్షణకు సంబంధించి ఆరు పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించారు. ఇందులో కేంద్ర బడ్జెట్లో పదమూడు పాయింట్ నాలుగు ఐదు శాతం ఇది చెప్పొచ్చు. గతం కంటే తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం పెరిగినట్టుగా ఉన్నది. ఇందులో జీతభత్యాలతో పాటుగా పెన్షన్లు ఇందులోనే ఉన్నాయి. దాంతో పాటుగా యుద్ధ పరికరాలు, ఆయుధ ఆయుధాల సామాగ్రి, మందుగుండు సామాగ్రి, కొత్త ఆయుధాల తయారీకి సంబంధించినవి కూడా ఇందులో ఉంటాయనేది మనం చెప్పుకోవచ్చు. సో వార్షిక బడ్జెట్లో ఆరు పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్లను కేంద్ర ప్రభుత్వం దేశ రక్షణ కేటాయించింది. సో ఈ విధంగా తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం ఈ బడ్జెట్ పెరిగినట్టుగా మనకు కనపడతా ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి అంచనాగా మనకు చెప్తా ఉన్నారు. సో ఇది పరిస్థితి. సో రక్షణ రంగానికి సంబంధించి అయితే జలజీవన్ మిషన్ అనే దానికి సంబంధించి అరవై ఏడు వేల కోట్లు దీనికి కేటాయించినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో ఇందులో త్రాగునీటికి సంబంధించి జలజీవన్ మిషన్ అంటే త్రాగునీటికి సంబంధించి పారిశుద్ధ్యం, త్రాగునీటికి సంబంధించి డెబ్బై నాలుగు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించారు. త్రాగునీటి కనెక్షన్లు ఇవన్నీ అందులో ఉన్నాయి. సో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి అంచనా వ్యయం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో మొదటి దశగా డెబ్బై డెబ్బై ఏడు లక్షల మూడు వందల డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు కేటాయించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇది త్రాగునీరు, పారిశుద్ధ్యం వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాలుగా మనకి ఇందులో మనకు కనపడతా ఉన్నాయి. ఈ జలజీవన్లో వాళ్ళైతే బీజేపీ వాళ్ళు doctor Shyama Prasad Mukherjee National Institute of Water and Sanitation దానికి సంబంధించి ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు మూడు కోట్లు కేటాయించారు. సో ఇందులో త్రాగునీరుని పెంచడం, అదేవిధంగా ప్రతి మారుమూల గ్రామానికి త్రా మంచినీళ్ళు అందించే పరిస్థితి చేయటం. సో ఆ విధంగా మనకు కనపడతా ఉంది. దీనికి సంబంధించి అది. సో కేంద్రంలో తెలంగాణ పన్నులో కేంద్రం పన్నుల్లో తెలంగాణ ఒకటి ఇరవై తొమ్మిది వేల కోట్లు, కానీ అన్ని డబ్బులే లేదు బడ్జెట్ వచ్చేసరికి అనేది మనకి వీళ్ళు తెలంగాణ లేకపోతే తెలంగాణలో రాజకీయ పార్టీలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. మనం బ్రీఫ్గా చెప్పాల్సి వస్తే ఇండియన్ బడ్జెట్కి సంబంధించి వ్యవసాయ రంగానికి సంబంధించి కేటాయింపులు జరిగినాయి. గ్రామీణ శ్రేయస్సు అభ్యున్నతి కోసం భారతీయ భాషా పుస్తక పథకం, జాతీయ నైపుణ్య కేంద్రాలు, ట్రెండ్ అదే నడుస్తుంది కదా ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ఐఐటీల సామర్థ్యం పెంచడం, వైద్య విద్య వైద్య విద్య విస్తరించడం, డే కేర్ క్యాన్సర్ కేంద్రాలు, పట్టణ జీవనోపాధి, గ్రామీణ ప్రాంతాల్లో ఒక పరిస్థితులు ఉంటాయి, పట్టణాల్లో ఒక పరిస్థితులు ఉంటాయి అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. పెద్దలారా మిత్రులారా, గ్రామీణ ప్రాంతానికి బడ్జెట్లు విద్యారంగానికి సంబంధించి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్లు కేటాయించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇందులో ప్రైమరీ అంటే ఎడ్యుకేషన్ అనేది అటు ఉమ్మడి జాబితాలో ఉండేది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం జాబితాలో ఉన్నది, అటు కేంద్ర ప్రభుత్వం జాబితాలో ఉన్నది. సో మొత్తానికైతే ప్రైవేట్ రంగానికి అయితే మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫార్టీ పర్సెంట్ అబౌ అప్ చెప్పినట్టుగా అయితే మనకి దేశవ్యాప్తంగా కనపడతా ఉంది. సో వీళ్ళైతే ఒకటి పాయింట్ రెండు ఎనిమిది అనే కోట్లు అనేవి నేల గీరుకోవడానికి కూడా సరిపోవు. సో వీళ్ళైతే మరి పోయిన సంవత్సరం కంటే కొంత రేట్ల ప్రకారం కొంచెం పెంచినట్టు కనపడతా ఉంటుంటుంది. సో ఇది పరిస్థితి మిత్రులారా. విద్యారంగానికి సంబంధించి వచ్చినప్పుడు ఇందులోనే అన్నిట్లాగానే ఇట్లలో కూడా జీతాలు, పెన్షన్లు, కొత్త క్లాస్ రూమ్లు పెంచడం, లైబ్రరీలు డిజిటలైజేషన్ చేయటం, డిజిటల్ క్లాసులు, రిక్రూట్మెంట్స్ చేయటం, మౌలిక వసతుల కల్పన, ఇవన్నీ ఇంక్లూడ్గా ఉన్నాయి. సో వీళ్ళు కేటాయించినట్టు విద్యారంగానికి సెంట్రల్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఈ బడ్జెట్ ఒకటే మెయిన్ కాదు, ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రం, ఏ కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించి ఆ కేంద్రపాలిత ప్రాంతం కొంత ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఉండే పరిస్థితి అయితే ఉన్నది. సో కేంద్రం అప్పు నూట ఎనభై లక్షల కోట్లుగా మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి గాను కేంద్రం అప్పు నూట ఎనభై నూట ఎనభై లక్షల ఒక కోటి ఎనభై ఎనభై లక్షల ఒక కోటి ఎనభై లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల యాభై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు ఈ కేంద్ర ప్రభుత్వం అప్పు పెరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. దేశీయ అప్పు నూట డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు, అదేవిధంగా ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల పద్నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు రెండు కోట్లు అప్పు. విదేశీ అప్పుకు సంబంధించి వచ్చినప్పుడు ఆరు కోట్ల అరవై మూడు లక్షల తొమ్మిది వందల ఇరవై పాయింట్ ఆరు ఏడు కోట్లు విదేశీ అప్పు ఉన్నది. సో గత ఏడాది కంటే ఇది ఎక్కువగానే అనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఇక్కడ క్యాన్సర్ రోగులకు సంబంధించి ఓవరాల్ కనిపిస్తుంది. ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అజంప్షన్ అంటే రిడక్షన్ రిడ్యూస్ చేసినట్టుగా, తగ్గించినట్టుగా మనకు కనపడతా ఉంది. సో సంతోషించదగ్గ విషయమే. క్యాన్సర్కి సంబంధించి అంటే ప్రపంచ మానవాళిని ఉనికిస్తున్నటువంటిది, ఇంకా వ్యాక్సిన్ కనుక్కోలేదు, కొన్ని ప్రయోగాలు ఏదో జరిగినాయి, జరుగుతున్నాయి, ఇదంతా పెద్ద కార్యక్రమం కాబట్టి సో మనిషి క్యాన్సర్ వస్తే క్యాన్సిల్ అయినటువంటి పరిస్థితి నుంచి ప్రభుత్వాలు కొంత ముందడుగేయటం మంచిది అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇక ఎడ్యుకేషన్లో ఏఐ ఏదైతుందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధాకు సంబంధించి పెద్ద ఎత్తున పట్టం కట్టినట్టు కనపడతా ఉంది. దాంతో పాటు primary education, secondary education, junior college, degree కాలేజీలు, వృత్తి విద్యా కోర్సులు, ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ కోర్సులు, లాయర్ కోర్సులు వీటన్నిటికి కూడా ప్రాధాన్యత ఇచ్చినట్టు కనపడతా ఉంది. సో ఆ విధంగా మనం చెప్పుకోక తప్పదు. సో ఈ బడ్జెట్కి సంబంధించి A I C C All India Congress Committee అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఇది ప్రజల్ని మోసగించేటువంటి బడ్జెట్ అని చెప్తా ఉన్నారు. మోడీ ప్రభుత్వం యాభై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల మొత్తాన్ని పన్నుల రూపంలో వసూలు చేసిందని, ఇప్పుడు అది పన్నెండు లక్షల వరకు పన్ను మినహాయింపు ఇచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. సో అమిత్ షా అయితే ఇది అన్ని వర్గాలకు మేలు చేస్తుందని చెప్పేసి దేశంలో రైతులు, మధ్యతరగతి వర్గాలతో పాటు అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడుతుంది, పౌష్టికారం, వైద్యం, ఆరోగ్యం, స్టార్టప్లు, నవకల్పనలు, పెట్టుబడులు వీటన్నిటికీ ఉపయోగపడుతుందని చెప్పేసి మన అమిత్ షా చెప్తున్నాడు. బుల్లెట్ గాయాలకు బ్యాండేడ్ చికిత్స రాహుల్ గాంధీ అంటున్నాడు. పట్టాలు తప్పిన ఇంజిన్ అని చెప్పేసి జైరాం రమేష్ అంటున్నారు. రాజకీయాలకి అధిక ప్రాధాన్యత ఉంది. అటు బీహారు, ఢిల్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభు కేంద్ర ప్రభుత్వం పెట్టిందని, ఈ బడ్జెట్ ఆచరణాత్మకం అని చెప్పేసి. సో బడ్జెట్ మరింత డబ్బులు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కువ బడ్జెట్ బీహార్కి వచ్చినాయి కాబట్టి ఆయన అంటంలో ఇదేం లేదు, అత్యంత బలహీన బడ్జెట్ అంటాడు Gaurav Gogoi. So political mileage budget అంటుంది డిఎంకే పార్టీ. సో ఏది ఏమైనప్పటికీ ఇది పరిస్థితి. రైతులకు సంబంధించి వ్యవసాయానికి పట్టాభిషేకం అని అంటున్నారు. సో త్రాగునీటి ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులు, అదేవిధంగా మధ్య తరహా ప్రాజెక్టులు, చెక్ డ్యాములు, కరెంటు ఉత్పత్తి, వ్యవసాయాన్ని అనుబంధ రంగాలకు సంబంధించి అంటే స్వాతంత్రం వచ్చినాటికి ఎనభై శాతం వ్యవసాయ రంగం మీద ఆధారపడిన భారతదేశం ఇవాళ యాభై ఆరు శాతానికి చేరింది. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయానికి సంబంధించి అనేక ఆటు ఆటుపోట్లు ఉన్నాయి. వీటిని అధిగమించడానికి సంబంధించి కొన్ని కొన్ని కొత్త పథకాలు పిఎండిడికేవై, సో ఇట్లా రకరకాల పథకాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకున్నప్పుడు రైతు బంధు, రైతు భరోసా ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. సో దేశవ్యాప్తంగా ఇది ఉంది. అయినా కూడా కోల్డ్ స్టోరేజ్లు సమస్య ఉన్నది, గిట్టుబాటు ధరల సమస్య ఉన్నది, మద్దతు ధరల సమస్య ఉన్నది. సో అనేక టెక్నాలజీ వచ్చి కడుపు కొట్టేస్తుంది. సో రైతులు ఉరి తీయబడిన ఉరి తీసుకోబడినటువంటి వ్యక్తికి ఉరితాడు ఎంత ఆధారం, రైతులకి ఎంత అప్పు ఆధారం అన్నట్టుగా ఉన్నది. భారతదేశ వ్యాప్తంగా ప్రజలకి మనం చూసినప్పుడు వందకి తొంభై శాతం మందికి పైగా ప్రజలు, తొంభై నుంచి తొంభై ఐదు శాతం ప్రజలు అప్పులో ఉన్నారు. అందులో రైతులు ఇంకా ఎక్కువ మంది అప్పులో ఉన్నారని చెప్తున్నారు. సో కారణాలు ఏదో తెలుసుకోకుండా ఒక మనిషి ఏడుస్తున్నాడంటే, ఒక వ్యక్తి లేదా ఒక పిల్లాడు ఏడుస్తున్నాడంటే ఆ కళ్ళెమ్మటి నీళ్లు తుడిస్తే అది పరిష్కారం కాదు. కళ్ళ నీళ్ళకి కారణం ఏందనేది పరిష్కారం కాబట్టి అది శాశ్వత పరిష్కారం చేస్తే తప్ప వ్యవసాయ రంగానికి సంబంధించి ఎన్ని బడ్జెట్లు కేటాయించినా అది మేలు చేస్తుందని మనం భావించలేం. సో ప్రతి సంవత్సరం బడ్జెట్లో అయినా ఈ సంవత్సరం కూడా పెట్టారు. ఒకటి పాయింట్ ఏడు కోట్ల మందికి లబ్ధి కలుగుతుందని, సుస్థిరమైన వ్యవసాయ పద్ధతులు, పంటల సాగు ప్రోత్సహిస్తూ వ్యవసాయ ఉత్పత్తులను పెంచడం లక్ష్యంగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా సమితి కేంద్రాల్లో నిల్వ చేసేందుకు వసతుల కల్పన, నీటిపారుదల సౌకర్యాలు మెరుగుపరచడం, దీర్ఘకాలిక స్వల్పకాలిక రుణాలు ఇవ్వడం, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో బహుళార్థ సాధిక సమ్మిళిత అభివృద్ధి పథకాలు చేపట్టడం. సో ఆ విధంగా ఉన్నాయి అక్క నిర్మలా సీతారామన్కి సంబంధించి. వ్యవసాయ రంగానికి సంబంధించి దేశంలో అతిపెద్ద